హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో ఏంటి అంటే నాటు బెండకాయలు, అంటే ముళ్ళ బెండకాయలు అంటారు కదా, అది సీడ్ టు జర్మినేషన్ వీడియో చూద్దాము. ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి పెద్దగా తెలియని అంతరించిపోతున్న దేశవాళీ రకం బెండకాయ. ఈ బెండకాయకి పైన ముళ్ళులా ఉంటాయి. మనకి నార్మల్గా దొరికే బెండకాయలో కంటే వీటిలో పోషక విలువలు చాలా ఉంటాయి. అందుకే ఈ విత్తనాలని మనకి లభించినప్పుడు సేవ్ చేసి పెట్టుకుంటే ప్రతి సీజన్లోనూ సీడ్స్ వేసి పండించుకోవచ్చు. చూస్తున్నారు కదా, సీడ్స్ ఇలా ఉంటాయి. ఒక ఇంచు వరకు మట్టి తీసి సీడ్స్ ఇలా పెట్టుకోవాలి. ఈ బెండకాయ విత్తనాల్ని సేవ్ చేసుకోవడం పెద్ద బ్రహ్మ విద్యేం కాదు. మనకి ఫస్ట్ హార్వెస్ట్ చెట్టు పైనే వదిలేస్తే ఎండిపోయి మనకి సీడ్స్ రెడీ అవుతాయి. ఫస్ట్ హార్వెస్టింగ్ విత్తనాల్ని ఎందుకు వదిలేయాలి అంటే అందులో ఉన్న సీడ్స్ హెల్దీగా ఉంటాయి. సో ఇది ఇవాల్టి మన వీడియో. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. And finally stay tuned for more gardening.